నిధులు లేక గ్రామాలకు ఎమ్మెల్యేలు వెళ్లలేకపోతున్నారు అంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. నిధులు లేక ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నారని ఆయన చెప్తున్నారు. అందుకే ఒక్కొక్క ఎమ్మెల్యేకు 25 కోట్లు ఇవ్వాలి అంటున్నారు. బడ్జెట్లో 5% నిధులు ఇస్తే గ్రామాల్లో చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయంటున్నారు. ప్రభుత్వం మీద పెరిగే వ్యతిరేకత కూడా తగ్గుతుంది అని చెప్పారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదని గ్రామాల్లో పని చేయకుంటే ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి ఉండదని అంటున్నారు ఆయన. ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా సర్కార్కు ఒక ఔషధం, బ్రహ్మాస్త్రం మాదిరి తమ ప్రణాళిక పనిచేస్తుంది అంటున్నారు యెన్నం. యెన్నం వ్యాఖ్యల పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ప్రతి నియోజకవర్గానికి 25 కోట్ల ప్రత్యేక నిధులు మంజూరు చేయాలన్న పాలమూరు ఎమ్మెల్యేల డిమాండు రోజు రోజుకు మద్దతు పెరుగుతోంది. అయితే ఈ డిమాండ్ సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు ఈ ప్రతి నియోజకవర్గానికి 25 కోట్ల ప్రత్యేక నిధుల కేటాయింపు డిమాండ్ అనేది ఎందుకు తెర మీదకి వచ్చింది, దాని అవసరం ఏముందండి?
నిధులన్నీ కూడా పట్టణాలకు పరిమితం అవుతూ ఉన్నాయి, మైగ్రేషన్స్ పెరుగుతూ ఉన్నాయి, గ్రామాల్లో అశాంతి, అన్రెస్ట్ ఉంది, చిన్న సౌకర్యాలు కూడా గ్రామాలకు వెళ్ళట్లేదు, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ గ్రామాలకు పోవట్లేదు, వేల కోట్ల రూపాయలన్నీ కూడా పెద్ద పెద్ద పట్టణాలకు పరిమితం అవుతూ ఉన్నాయి. మేము ఇప్పుడు గ్రామాల్లోకి పోతూ ఉంటే ఒక లక్ష పని 2 లక్షల రూపాయలది 2 లక్షల రూపాయల పని కూడా మేము చేయలేకపోతూ ఉన్నాం. మనం గ్రామాల్లో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ను ఇంజెక్ట్ చేసి వాళ్ళ మినిమం రిక్వైర్మెంట్స్ను ఫుల్ఫిల్ చేసే విధంగా ఇలా చేస్తే బాగుంటుందన్న ఆలోచన మేధావులతో కలిసి చేస్తూ ఉన్నాం. దీనికి కావాల్సిన డాక్యుమెంటేషన్ కూడా తయారవుతూ ఉంది. ఖచ్చితంగా ఈ 25 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ద్వారా నియోజకవర్గంలో ఖర్చు పెడితే అది కూడా with <clears throat> precautions, with set rules and guidelines collector గారి ఆధీనంలో పెట్టి చేస్తే 50% ప్రాబ్లమ్స్ ఏదైతే డిపార్ట్మెంట్కి వస్తూ ఉన్నాయో, వాళ్ళ మీద ఒత్తిడి ఉందో అవి కూడా తగ్గే అవకాశం ఉంది. ఇది ఎమ్మెల్యేను డైరెక్ట్గా ప్రజలతో కాంటాక్ట్ చేసుకునే ఒక అద్భుతమైన సాధనం. ప్రభుత్వాల మీద యాంటీ ఇన్కంబెన్సీ వస్తుంది ఒక క్రమేణా. ఆ యాంటీ ఇన్కంబెన్సీని కూడా ఓవర్కమ్ చేసే కెపాసిటీ ఈ స్కీమ్కి ఉంది. ఈరోజు నిజంగా ఇప్పుడు పైన ఉన్న మంత్రివర్గం కానీ పెద్దలు కానీ కూర్చొని ఆలోచిస్తే ఎమ్మెల్యేలు గ్రామాలకు పోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే పోయి చేసేది ఏం లేదు. పెళ్ళిళ్లకు, పేరంటాలకు, శుభకార్యాలకు, చావులకు పోవడం తప్ప ఈ గ్రామానికి పోయి నేను ఈ ఫండ్ శాంక్షన్ చేస్తున్నా పని చేయండి అని చెప్పే సాహసం ఎమ్మెల్యేలు చేయలేకపోతూ ఉన్నారు. కానీ ఒకవేళ నిజంగానే ఈ ఫండ్ నాకు అవైలబుల్ ఉంటే నేను గ్రామాల్లోనే బస చేస్తా, నేను పోయి ఆ గ్రామంలో వండుకుంటా, అన్ని వర్గాల ప్రజలను పిలుచుకుంటా, మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి, మీ గ్రామంలో మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంది, ఇమ్మీడియట్గా నేను ఏం చేయగలుగుతా అని చెప్పి అందరిని పిలిచి మాట్లాడి అక్కడికక్కడ అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేసుకుంటాం. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, బడ్జెట్లో 2% దీనికి కేటాయించుకుంటే అంటే దాదాపుగా 2,50,000 కోట్లు బడ్జెట్లో 2% అంటే 5,000 కోట్ల రూపాయలు. 5,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దీంట్లో కేటాయిస్తే దీంట్లో అన్ని కాంపోనెంట్స్ ఫుల్ఫిల్ అవుతాయి. డైరెక్ట్గా కరప్షన్ లేకుండా, నిధులు దుర్వినియోగం కాకుండా డైరెక్ట్గా ప్రజలకు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ఉన్నాం.
మీరు చేస్తున్నటువంటి ఈ ఆలోచనను ఆచరణలో పెట్టడానికి మిగిలినటువంటి ఎమ్మెల్యేల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? తదుపరి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ఆలోచనకు అంగీకారం తెలుపుతూ ఉన్నారు. ఇది కావాలి అని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే సమస్య కూడా ఇంచుమించు అదే సమస్య కాబట్టి ఆ వెసులుబాటు ప్రతి ఒక్కరికి కావాలని చెప్పి ఎమ్మెల్యేలు కోరుకుంటా ఉన్నారు. సంపూర్ణమైన మద్దతు ఉంది.
ఇటువంటి డిమాండ్ ప్రభుత్వాన్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. పార్టీ లైన్ దాటుతున్నారు, అధికార పార్టీగా ఎమ్మెల్యేగా ఈ రకమైనటువంటి డిమాండ్ను తెర మీదకి తేవడం, ఓ పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టే, మనకు గ్రామాల్లో మనం పని చేయకుంటే వ్యతిరేకత వస్తుంది కాబట్టే ఇది ఒక ఔషధంలాగా, బ్రహ్మాస్త్రంలాగా మేము గవర్నమెంట్కి ఇస్తూ ఉన్నాం.
దశాబ్దాలుగా ముఖ్యంగా గ్రామాల్లో పేరుకుపోయినటువంటి సమస్యల పరిష్కారానికి ఈ ప్రత్యేక ఫండ్ అనేది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించి దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలన్నటువంటి అంశాన్ని అయితే చెప్తున్నారు. ఈ డిమాండ్ అనేది ఇటు ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకం కాదు. ఇది పార్టీ కావచ్చు, మరొకసారి ప్రభుత్వం రావడానికి కూడా కృషి చేస్తున్నటువంటి అంశాన్ని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ అజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.